హాయ్ గాయస్, మేమైతే పొద్దున్నే పొలానికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక వింత జంతువు మాకైతే కానొస్తే దాన్ని ఎలా ఉందో దాన్ని చూపిస్తా. అది ఏం పట్టుబడుతుందో చూడండి. చూడండి కర్రను చూడండి ఎట్టా కరవాలని అవుతుంది. ఈ గిట్టల్లో సందుల్లో పడితే ఇంకంతే, ఒత్తి పారనుకుంది ఏళ్ళు కూడా. దీని పేరు ఏందో కామెంట్ చేయండి. దీని పేరు ఎండ్రకాయ అంటారు. చూడండి ఎంత పట్టుబడుతుందో గట్టిగా. దీని కళ్ళు చూసారా గాయస్, ఇప్పుడు పైకి లేచినాయి కదా, ఇగో ఇయే కళ్ళు, ఇగోండి ఇయే కళ్ళు. ఇటంటే వెళ్ళిపోతుంది, ఆ బొక్కలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇగో మళ్ళీ ఇటంటే ఇటు వెళ్ళిపోతుంది. అసలు భలేగా ఉంది, ఎంత సేఫ్టీనో చూడు ఆ కళ్ళకి, ఆ గుంటలోకి వెళ్ళిపోతున్నాయి కళ్ళు అనేవి. వెళ్ళిపోతున్నాం, బాయ్ బాయ్.